క్రీడలు మానసిక ఉల్లాసంతో పాటు ఆత్మవిశ్వాసాన్ని, పట్టుదల పెంచుతాయని మాజీ కౌన్సిలర్ తిమ్మన్న గారి అనిల్ కుమార్, శ్రీధర్ యాదవ్లు వెల్లడించారు. యువకులు తారక రామనగర్ కాలనీ అభివృద్ధికి సేవలు తప్పనిసరి అని వారు పేర్కొన్నారు. Housing board primary fourth T V season హోరాహోరీగా జరిగింది. మూడు రోజుల పాటు ఆరు టీంలు పాల్గొన్నారు. ప్రతి టీం చక్కటి ప్రతిభ కనపరిచారు. నువ్వా నేను అన్నట్టుగా ఫైనల్స్ వరకు చేరుకున్నారు. ఎంతో ఉత్కంఠతో సాగిన housing board primary four T V సీజన్లో విన్నర్గా సతీష్ టీం, రన్నర్గా ప్రదీప్ టీం విజేతలుగా గెలిచారు. ఆదివారం సాయంత్రం ఆరు గంటలకు విజేతలకు బహుమతి ప్రదానం చేశారు. ఆదివారం నాడు మెదక్ పట్టణం తారక రామనగర్ కాలనీలో ప్రతి సంవత్సరం క్రికెట్ ప్రైమరీ లీగ్ మ్యాచ్లు జరుపుతుంటారు. ఈ సందర్భంగా మాజీ కౌన్సిలర్ తిమ్మన్న గారి అనిల్ కుమార్, శ్రీధర్ యాదవ్ మాట్లాడుతూ తారక రామనగర్ కాలనీ ఐక్యమత్యంతో ఉంటామని, ప్రతి రంగంలో రాణించడానికి కృషి చేస్తామని వెల్లడించారు. క్రీడారంగంలో ఆరు సంవత్సరాల నుండి housing board primary four T V యువకులు ఎంతో పాల్గొని నైపుణ్యాన్ని పెంపొందించుకున్నారని పేర్కొన్నారు. అంతేకాకుండా వివిధ జిల్లాల్లో కూడా క్రీడాకారులు మంచి క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శించి విజేతలుగా నిలిచారని తెలిపారు. మూడు రోజుల పాటు ఎంతో ఉల్లాసంగా Chris Hunters, Thunder Kings, White Workers పలు టీంలు పాల్గొన్నాయి. సెమీఫైనల్స్కు నాలుగు టీంలు ఉత్కంఠభరితంగా సాగాయని మాజీ కౌన్సిలర్ తిమ్మన్నగారి అనిల్ కుమార్ తెలిపారు. మొదటి ప్రైజ్ సతీష్, రెండో ప్రైజ్ ప్రదీప్కు అందుకున్నారని సంతోషం వ్యక్తం చేశారు. ప్రతి జట్టు సవాల్గా తీసుకుని పోటీలో పాల్గొన్నారన్నారు. జిల్లా తరపున టీం పంపించడానికి సిద్ధంగా ఉన్నామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఏపీజీవీబీ మేనేజర్ శ్రీనివాసరావు, స్థానికులు, ఆర్టీసీ హౌసింగ్ బోర్డు కాలనీ వాసులు పాల్గొన్నారు. విన్నర్స్గా గెలిచిన అనంతరం కప్తో ఎంతో ఉత్సాహంగా గ్రౌండ్లో పరుగులు తీశారు.